శ్రీనివాసులు రెడ్డి ఐపీఎస్ నెల్లూరులో నిజాయితీగా ప్రజలకు సేవలు అందించి తెలంగాణలో డీజీపీగా పదవీ విరమణ చేసిన ఆయన పుంజుతోక కవిత్వాలకి శ్రీకారం చుట్టారు. ఆ పుస్తక ఆవిష్కరణ నెల్లూరు టౌన్ హాల్లో జరిగింది.
నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో మాజీ డీజీపీ కొత్తకోట శ్రీనివాసులు రెడ్డి రాసిన పుంజుతోక కవితా సంపుటి పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీనివాసులు రెడ్డికి పుర ప్రజలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా వక్తలు ఆయన్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సాహితీవేత్త, శతాధిక గ్రంథకర్త డాక్టర్ జీవి పూర్ణచంద్, మాజీ ఎమ్మెల్సీ విఠపు బాలసుబ్రహ్మణ్యం, ప్రఖ్యాత సాహితీ విమర్శకులు డాక్టర్ మేడిపల్లి రవికుమార్, ప్రసిద్ధ రచయిత్రి చంద్రకళ, వ్యాఖ్యాత శైలజ తదితరులు పాల్గొన్నారు. గల్పిక సీను కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
నాకు 150కి పైగా పుస్తకాలు రాసినటువంటి నాకున్నటువంటి ఆ పరిచయాలు దాదాపుగా తెలుగు సాహిత్యంలో ఉన్నటువంటి ప్రముఖులు అందరితోనూ, యువకులతో కూడా నాకు చక్కటి సాన్నిహిత్యం ఉంది. ఈ అన్ని అనుభవాలతోనూ ఒక కొత్త రచయిత, ఒక రంగు తుడుచుకున్న నటుడిలాగా మనం వేషం వేసి తీసేసిన తర్వాత ఆ నటుడు స్టేజ్ మీదకి వస్తే మనం ఈయన అని ఆశ్చర్యపోతాం, రాముడు వేషం వేసుకుని ఈయన అని ఆశ్చర్యపోతాం. సో యూనిఫామ్ లేనటువంటి ఒక ఉన్నతాధికారి ఈరోజు ఇక్కడ కూర్చుని నేను కవిని, ఇదిగో ఇది నా కవిత్వం, ఇది నా పుస్తకం అని చెప్పినని ఆయన చెయ్యెత్తి మనకున్నటువంటి కవితా శక్తిని మీ ముందు ప్రదర్శించడానికి ఈరోజు ఈ సభకి ఇక్కడికి వచ్చారు. వారిని సాహితీ ప్రపంచంలోకి మనస్ఫూర్తిగా నేను స్వాగతం పలుకుతూ వారికి నా శుభాకాంక్షలు అందజేస్తున్నాను.
అది అయితే నేను కోరేది ఏంటంటే, ఐపీఎస్ వాళ్ళు కూడా రాస్తున్నారు. కాంతారావు గారు మంచి కవి, ఐపీఎస్ మీకు ఐడియా ఉందనుకుంటాను. కాంతారావు గారు రాస్తున్నారు, కవిత్వం రాస్తున్నారు. అరవిందరావు గారు వేదాంతం రాస్తున్నారు. ఇక ఐఏఎస్ ఆఫీసర్లు చాలామంది, మన విద్యాసాగర్ గారు బాగా సుప్రసిద్ధమైనటువంటి రచయిత, మీరు కూడా రాయాల్సింది. ఎందుకని మీ దగ్గర ఆ సరుకు ఉందనంటే, స్వర్గీయ పుచ్చలపల్లి సుందరయ్య గారు ఎప్పుడైనా ఢిల్లీ నుంచి హైదరాబాద్కి వస్తే 2-3 రోజులు ఖాళీ పెట్టుకొని ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి గంట తరబడి మాట్లాడారు. ఏంటయ్యా వాళ్ళకి నీకు పడదు కదా అని అంటే, ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి ప్రజలకు దగ్గరగా ఉండేటటువంటి వాళ్ళు వాళ్ళు, ప్రభుత్వంతో వాళ్ళ దగ్గరికి పోతుండే వాళ్ళు వాళ్ళు, వాళ్ళ దగ్గర లెక్కలు ఉంటాయి, వాళ్ళ దగ్గర వివరాలు ఉంటాయి.
వాళ్ళ దగ్గర నుంచి మనం చాలా నేర్చుకోవాలని ఎవరన్నారు? సుందరయ్య గారు లాంటి వాడు అన్నారు. కాబట్టి మీరు రాయాలి, అందరూ రాయాలి, మీరు రాయాలి. పై స్థానాల్లో ఉన్నవాళ్ళు ఈ మొత్తం ప్రపంచం ఎట్లా నడుస్తుందో, ఏ విధంగా నడిపిస్తున్నారో, మధ్యలో జనం ఏమైపోతున్నారో ఏమిటో అనేటటువంటి దాన్ని ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళు అదే పనిగా ఓపికగా చూసిన వాళ్ళు, తల పగలగొట్టుకున్న వాళ్ళు, ఎదురుడినటువంటి వాళ్ళు, ఓడిపోయినటువంటి వాళ్ళు, నిరాశపడినటువంటి వాళ్ళు, కాదని మేలుకొని నిలబడినటువంటి వాళ్ళు మీరు రాయాలి. ఆ రాయడం అనేటటువంటి దానికి భాష లేకపోవడం, మరొకటి లేకపోవడం అనేటటువంటి సమస్యలు ఎన్ని ఉన్నా రాయడం అనేటటువంటిది చాలా అవసరం. ఎవరో కొద్ది మంది రాయడం అనే దాని మీద నాకేం పెద్ద సదభిప్రాయం లేదు, ఎక్కువ మంది రాయాలి. అది ప్రజాస్వామ్యం ఇంకా పడాలి. ఆ వైపున మీరు రాస్తూ ఉండండి. ఇప్పుడు రాసింది దాదాపు ఒక 20-30 ఏళ్ల పాటు మీరు అప్పుడప్పుడు అప్పుడప్పుడు రాసుకుంటున్నట్టు వాటికి తేదీలు లేవు. ఆ తేదీలు కనుక ఉన్నట్టుగానైతే రచయిత ఎప్పుడు ఎట్టున్నాడు, ఏ మార్పు చెందాడు, క్రమపరిణామం ఏంది అని చూడడానికి వీలుండేది. అసలు క్రమపరిణామం ఏముంది, అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎప్పుడు అట్నే ఉంటే అని అనుకున్నారో ఏం పడో నాకైతే తెలియదు. కానీ ఇక జీవితంలో మీ అనుభవాలను రాయండి. చూసి కొంత అర్థం చేసుకోవడానికి తర్వాత వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా ఇంకా మిగతా జీవితంలో కూడా ఓపిక ఉన్నప్పుడల్లా రాస్తూ ఉండండి. ఏదో కవిగా నకలు పడడానికి కాదు, ఈ సమాజం పట్ల కొన్ని అభిప్రాయాలు ఉండేవాళ్ళు ఇలా ఉంటారు. ఆ అభిప్రాయాలు కొన్ని విలువలు ఉన్నాయని సమాజానికి కొంత ఆస్తిగా అవి ఉపయోగపడతాయి. ఆ పని మీరు చేయాలి అని చెప్పి చిట్ట చివరి దాకా శ్రీనివాసరెడ్డి గారు శ్రీనివాసరెడ్డిగానే ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.
నుంచి వేదాల్లో నుంచి పుట్టినవాడు కంటే మట్టిలో నుంచి పుట్టినటువంటి వాడు నిష్కల్మషంగా ఉంటాడు. ఆ నిష్కల్మషత్వమే శ్రీనివాసరెడ్డి గారిలో ఉంటుంది. అందువల్లనే ఆయనే చెప్పుకుంటారు కూడా, కల్మషం లేని మట్టి వాసనలు గల మనిషిని నేను అంటాడు, మానవుని నేను అంటాడు. ఆ కల్మషం లేకపోవటము అన్నటువంటిది ఆయన ఆ మట్టి గుణంలో నుంచి వచ్చింది. ఇక్కడ విశేషం ఏమిటి అంటే, ఆయన అంత సూపర్ బాస్గా ఒక రాష్ట్రాన్ని తన గుప్పిట్లో పెట్టుకొని పరిపాలించిన వాడు కదా శాంతి భద్రతకు సంబంధించి. ఇప్పటికీ కూడా తన మూలాలు మర్చిపోకుండా ఉండడంలో శ్రీనివాస్ గారి వ్యక్తిత్వం అనేది ఉంది. అది దీన్ని మామూలుగా మనం మార్క్సిస్ట్ పరిభాషలో అయితే మామూలుగా మేము డీక్లాసిఫికేషన్ అంటాం. నీ స్థాయి నుంచి కింది స్థాయిలోకి నీ చూపుని ఉంచి, నీ అంతరా నీ చూపుని నీ ఆలోచనల్ని కింది స్థాయిలో ఉంచినప్పుడు కింది స్థాయి సమాజం మనకు అర్థమవుతుంది.
తెలుగు అంటే నాకు ఇష్టం అంటూ మొదలుపెట్టిన ఈ పుస్తకం భాష పల్లె పొలం గట్ల మీదుగా, పండిత గ్రంథాల నుంచి క్రికెట్ మైదానాల మీదుగా, పట్టణాల అద్దాల మేడల మధ్యన యథేచ్ఛగా తిరుగాడుతుంది. కాబట్టి ఇక్కడ క్రికెట్ ప్రేమికులు ఎవరైనా ఉంటే నేను రహస్యం చెప్పేస్తున్నాను, దాంట్లో క్రికెట్కి సంబంధించి రెండు అద్భుతమైన కవితలు ఉన్నాయి. T20 2020. ఏంటి T20 2020 అని రాసేసారు శ్రీనివాస్ గారు మధ్యలో అని అనుకుంటే మీరు దానికోసం ఈ పుస్తకం మీరు చదవాల్సిందే. శీత ఎండ, ముముక్షత వంటి పదాలు ఒక పక్క. అది ఈ పదం నేను మొట్టమొదటిసారి విన్నాను, ముముక్షత అనేది. అంటే ఏంటి, గబగబా డిక్షనరీ చూసుకోవాల్సి వచ్చింది. ఇంత మంచి పదం తెలుగులో ఉందా అంటే వీరికి ఎలా తెలిసింది, వీరెలా వాడారు అంటే బహుశా వాళ్ళ తాతగారు చెప్పారా అని ఆలోచించుకున్నాను నేను. ఇలాంటి బోలెడన్ని కుతూహలం కలిగించే పదాలు, వాక్యాలు, వాక్య
ఈనాటి ప్రధాన ఘట్టం. చప్పట్లు కొట్టచ్చు. ఈనాటి కార్యక్రమంలో పుస్తకావిష్కరణ జరుగుతుంది కాబట్టి శ్రీనివాసరెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ మన అభిమానంతో కూడా కరతాళ ధ్వనుల మధ్య వారికి రుచి చూపించవచ్చు. ధన్యవాదాలు.
ఈ సందర్భంగా సీనియర్ పాత్రికేయులు జమీన్ రైతు డోలేందర్ ప్రసాద్ ఆయనను శాలువాతో సన్మానించారు. సీనియర్ పాత్రికేయులు రహీం ఆయన సన్మాన పత్రాన్ని చదివి వినిపించారు.
సాహసం ఊపిరిగా, సౌజన్యం ఆభరణంగా, నిజాయితీ ఆయుధంగా, నిర్భీతి మార్గంలో ఉద్యోగ ప్రస్థానం దిగ్విజయంగా ముగించిన Retired Director General of Police Kothakota Srinivasa Reddy IPS గారికి సగౌరవంగా సమర్పిస్తున్న అక్షర సమాక్షిత సుమాక్షితలు. వృత్తి ధర్మాన్ని వెలపెట్టి కొనే రోజుల్లో విలువలను సింహాసనం ఎక్కించిన గంజాయి వనంలో తులసి మొక్క మీరు. రాజకీయ ఒత్తిళ్లకు గడ్డిపోచవలే తలదించే సమాజంలో యముడికి శివుడికి వెరువని ధీరులు మీరు. మూడు రాష్ట్రాల మావోయిస్టు గుండెల్లో పోలీసు భయం అనే పీడకల సృష్టించిన సాహసీకులు మీరు. దుష్టులు దుర్మార్గుల గుండెలు దిగ్గురన కాకీలాఠీ జురిపించిన ధీశాలులు మీరు.
పాత్రికేయులు రహీం సన్మాన పత్రాన్ని ఆయనకు అందజేశారు. ఈ సందర్భంగా పోలీసు అధికారులు, పుర ప్రముఖులు ఆయనకు శాలువాలతో సన్మానించి అభినందించారు. పీడబ్ల్యూజే రాష్ట్ర నాయకులు జయప్రకాష్, కార్యక్రమం నిర్వాహకులు గుమ్మడి శ్రీనివాసులు రెడ్డి, చెరుకుపల్లి మల్లికార్జున్, డమ్మాయి శ్రీనివాసులు, కనపం శ్రీనివాసులు రెడ్డి, ఇమిడిశెట్టి సురేష్ కుమార్, DD news Sridhar Reddy, CC live channel Vakati Mallikarjuna, NLR live Chinna, AP 1 TV Vinay, doctor Khaja Mastan తదితరులు ఆయనకు అభినందనలు తెలిపారు.
అందరిలాగా ఒక మామూలు వ్యక్తినే, నిజాయితీకి మాత్రం ఎప్పుడు దానికి సెలవు ఇవ్వకుండా పని చేసినందుకే నిజాయితీతో పనిచేయాలనే రాజ్యాంగం మీద మేము శిక్షణ మొదలైన మొదటి రోజే మేము ప్రమాణం చేస్తాం. అది చేయాలి. నిజాయితీతో పనిచేయడం అనేది అదొక మేము ఎవరికి చేసే మెహర్బానీ కాదు. నిజాయితీతో పనిచేయడం అంటే అదొక పెద్ద త్యాగం కాదు, అదొక గొప్ప విషయం కాదు. కేవలం అంత చిన్న నిజాయితీకి మెచ్చి ఒక మామూలు వ్యక్తిని ఒక గొప్ప అధికారిగా నిలబెట్టడమే కాదు, మహామహులు, మహనీయులు, మానవ హృదయాలను దోచుకున్న ఇక్కడే నెల్లూరే కాదు, మొత్తం వారు మీకు తెలియని విషయం ఒకవేళ కొంతమందికి ఉంటుంది, వారు ఇక్కడే కాదు, వారి సేవలకు మెచ్చి మణిపూర్ లాంటి ఒక కల్లోలిత ప్రాంతానికి వారు చీఫ్ సెక్రటరీగా చేసి అక్కడ అభివృద్ధిని ప్రభుత్వం, భారత ప్రభుత్వం నాడు తీసుకొచ్చిన మహనీయులు శంకరన్ గారితో నన్ను పోల్చి నిలబెట్టిన భోలా మనుషులు, అల్ప సంతోషులు నెల్లూరు ప్రజలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నారు. అట్లాగే ఇవాళ సాహిత్య రంగంలోకి అడుగుపెట్టాను అంటే ఒక ప్రచురణ ద్వారా, కానీ కవిత్వం నాకు కొత్త కాదు. కవిత్వం నా I think డిఎన్ఏలోనే ఉంది. ఇందాక విమర్శకులు, పెద్దలు వారంతా కూడా నా కవితను చదివిన తర్వాత వారికి అర్థమైంది. మా తాత దగ్గర నుంచి నాకు అందులో వచ్చిందని వారు అర్థం చేసుకున్నారు. కవిత్వం కొత్త కాదు, కవిత్వం రాయడం కూడా కొత్త కాదు, కానీ బట్ ప్రచురణ చేసి ఇట్లా రిలీజ్ చేయడం, అది కూడా ఆత్మీయుల ముందు మీ అందరి మధ్య రిలీజ్ చేయడము. సో నేను నిజంగా ఒక కవిగా కొత్తగా చాలామందికి మీకు తెలియదు కాబట్టి కొత్తగా అవతారం ఎత్తినట్టే, పురుడు పోసుకున్నట్టే, ఇందాక సోదరి చంద్రలత గారు చెప్పినట్టుగా. సో ఈరోజు నేను ఒక బారసాలలో అంటే పురిటి బిడ్డలాగా అనమాట, నన్ను ఆశీర్వదించి ఈ సామాన్య కవితను ఎట్లయితే నెల్లూరు ప్రజలు భోలా మనుషులో, ఎట్లయితే మీరు గొప్ప సహృదయంతో చిన్న మంచితనాన్ని కూడా గుర్తించి భుజం తట్టి తర్వాత వెన్ను తట్టి ప్రోత్సహిస్తారు, అట్లాగే నా ఈ చిన్న ప్రయత్నాన్ని నా హృదయ భాషకు ఒక కావ్య గౌరవం ఇచ్చి హృదయ భాషను అర్థం చేసుకుని అన్నిటికంటే ముఖ్యం. ఎందుకంటే విద్యార్థికులు, మనసున్న వాళ్ళు అందరూ కవులే, కవిత్వాలు రాసిన వాళ్ళే, పెద్ద పెద్ద రచనలు చేసిన గొప్ప వ్యక్తులు పూర్ణచంద్ర గారు కానీ, బాలసుబ్రహ్మణ్యం గారు కానీ, మేడిపల్లి రవికుమార్ కానీ, చంద్రలత గారు కానీ, వీరు కావ్య గౌరవం ఇచ్చి నాకు ఎనలేని ప్రోత్సాహం ఇచ్చి భవిష్యత్తులో ఇంకా మంచి రచనలు నా నుంచి వచ్చేటట్లుగా ఒక స్ఫూర్తినిచ్చిన పెద్దలందరికీ పాదాభివందనాలు సార్. కొంతమంది మనం ఉంటే సమాజం మార్పు కొంత స్లోగా వస్తుంది, కానీ సవ్యంగా వస్తుంది. కానీ దురదృష్టం ఏంటంటే ఇవాళ సమాజం మారదు, వీళ్ళు ఇట్లాగే ఉంటారు, రాజకీయ నాయకులు అంటే ఇంతే అవుతారు. కరప్షన్ ముఖ్యంగా మరి దాన్ని మనము ఆమోదించే స్థాయికి వెళ్ళిపోయింది. కరప్షన్ చేయని వాడిని పిచ్చోడిలాగా గమనిస్తుంది. వీడి మధ్యనే భ్రమించి ఉండాలి, లేదా చేతనైనా చేత కాకపోవడం వల్ల వీడు కరప్షన్ చేయట్లేదు, భయస్తుడు. అవునా కదా? మీరు చెప్పండి, గుండె మీద చేసుకుని చెప్పండి. కరప్షన్ ఏంటంటే కరప్షన్ అంటే చేతగారు అని అంటాడు ఫస్ట్. లేదా వాడు గట్టిగా నాలాంటి, ఎందుకంటే నేను చేతగానని అనలేరు నన్ను, ఎందుకంటే నేను నిలబడ్డాను, ఛాలెంజ్ చేస్తూ సవాళ్ళు స్వీకరించాను, యుద్ధాలు కూడా చేశాను. కాబట్టి నన్ను చేతగాని అంటే మాత్రం అంటారు. ఏమంటారు? ఇటు పిచ్చోడు రా భయ్, మొండోడు అంటారు. అంటే మంచితనాన్ని, నిజాయితీని మనం ఈ రకంగా ఇట్లా మనం ఈ కొలమానాలు పెట్టుకొని చూసి మనం కనుక అవినీతిని కనుక ఆమోదించి ఈ స్థాయికి ఆమోదించే అట్లా ఆ లెవెల్కి పోతే ఏమవుతుందంటే మన సమాజం ఎక్కువ రోజులు మన జాలి. నా కవిత్వాలన్నీ అవే ఉంటాయి. ఏంటంటే నేను సర్వీస్లో ఉన్నప్పుడు కొన్ని బాహటంగా చెప్పకూడదు, ఎందుకు అక్కడ కూడా నిజాయితీ అంటే అర్థం ఏంటంటే ముందు విధి నిర్వహణ ఖచ్చితంగా కరెక్ట్గా చేయాలి. విధి నిర్వహణ చేయకుండా నేను పెద్ద పెద్ద ఉపదేశాలు ఇస్తూ వల్లిస్తూ లేకపోతే ఏదో రెవల్యూషన్ మాటలు మాట్లాడితే అది కాదు. కాబట్టి నేను నా విధి నిర్వహణలో భాగంగా ఆ విధి విధానాలకు లోబడి మా కండక్ట్ రూల్స్కి లోబడి నేను ఎప్పుడు తిమింగలాలు ఎట్లా ఉంటే తెలుస్తుంది, ఏటికి తెలియదు. నేను నొక్కి ఒక్క నుంచి చెప్తాను, 1947 ఎమర్జెన్సీ వచ్చే టైంకి మన దేశం ఇవాళ ఎట్లుందో అట్లా ఉండాలి సార్. ఇవాళ ఎట్లుండాలి? అమెరికాని దాన్ని తాడితన్న విధంగా ఉండాలి. లేమే ఎందుకు? ఎవరిని బ్లేమ్ చేద్దామండి? ఎవరిని బ్లేమ్ చేద్దాం? ఎవరు చెప్తారా? మనమే. ఎందుకు స్పందించట్లేదు? ఎందుకు చదవట్లేదు? ఎందుకు సాహిత్యాభిలాష లేదు? ఎందుకు సమాజం పట్ల ఆపేక్ష లేదు? మనం ఉంటే చాలు, మనం బాగుంటే చాలు. కానీ అట్లా ఎన్ని రోజులు నడుస్తుంది? సో నా ఉద్దేశం అంటే ఇక నేను రచనలు చేస్తాను సార్, మీరు కూడా చెప్పారు, దీవించారు. నేను రచనలు చేస్తాను. నా మీద మీకున్న అభిమానము ఇంతమంది నేను కూర్చోబెట్టింది, అది మిమ్మల్ని చదివింపజేసి చదివితే నాకు దీనివల్ల డబ్బులు అక్కర్లేదు. నేను ప్లాన్డ్గా నాకున్న శాలరీతో, నాకున్న ఏదైతే తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తితో ఒక పైసాని, ఇందాక వారు కూడా చెప్పారు, చంద్రలత I think గారు అనుకుంటారు, లేకపోతే వారు ప్రొఫెసర్ గారు మేడిపల్లి రవికుమార్ గారు, నా నిజాయితీతో నేను సంపాదించిన ఒక అంగుళం నేలకు నీ మేడలు మిద్దెలు నీ వందల ఎకరాల ఆక్రమణలో వందల ఎకరాల సరుకులో నేను గట్టిగా నమ్మాను.